ఆవిడ శ్రీశైలం వెళ్ళారు. మరి అలాగే కార్పొరేటర్ ప్రియాంక కదా.
మేడం మేడం కొంచెం సైడ్కి చాలు చాలు.
అమ్మితే మరి వాళ్ళు రా మెటీరియల్, లేకపోతే వాళ్ళ శ్రమ, వాళ్ళకి అయిన పవర్ ఖర్చులు, లేకపోతే మిగతా అన్ని లెక్కేసుకుంటే చాలా థిన్ మార్జిన్స్ వాళ్ళకు ఉంటాయి. అదే దాన్ని మళ్ళీ షోరూంలో ఏదైనా ఒక మంచి బ్రాండెడ్ షోరూంలో పెడితే ఆల్మోస్ట్ దానికి ఒక డబుల్ రేట్ కలిపి దాన్ని అమ్మే పరిస్థితి వాళ్ళకి వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడే ఆ మధ్యవర్తుల దళారులు, ఆ మిడిల్ మెన్ లేకుండా నేరుగా ఏదైతే వాళ్ళు తయారు చేసే ఆ వస్తువులు ఉన్నాయో, చీరలు కానీ లేకపోతే హ్యాండిక్రాఫ్ట్స్ బొమ్మలు కానీ పెయింట్స్ కానీ ఇట్లన్నీ వాటికి నేరుగా మార్కెట్ సౌకర్యం కూడా కల్పించి మధ్యలో ఆ బ్రోకరేజ్ ఏదైతే కమిషన్ లాంటివి లేకుండా ఆ వచ్చే ప్రైస్ నేరుగా వాళ్ళకే వచ్చేటట్టు చేస్తే వాళ్ళు మరింత బెనిఫిట్ అవుతారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కుటుంబాలకి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. భవిష్యత్తులో తప్పకుండా ఇంకా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు కూడా అనేక ఉన్నాయి, తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మన ప్రధానమంత్రి గారు కూడా మొన్ననే ఈ విశ్వకర్మ జయంతి రోజు ఇందుకోసం ప్రత్యేకంగా కొన్ని స్కీమ్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం కానీ, లేకపోతే వాళ్ళకి మిగతా ఎంకరేజ్మెంట్లు ఎక్కడెక్కడ ఏమి ఇవ్వాలో ఇవన్నీ కూడా ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించి వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఒక నిమిషం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కూడా ఈ ఖాదీ దీన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గతంలో ఆయన ఒక పిలుపు కూడా ఇచ్చారు. అందరూ కూడా కనీసం ఒక రోజన్నా ఖాదీ బట్టలు ధరించాలని చెప్పని అటు ప్రభుత్వ ఉద్యోగులు, అటు రాజకీయ నాయకులు అందరూ కూడా ఒక రోజన్నా ఈ ప్రభుత్వ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ ఖాదీ బట్టలు వాడాలని చెప్పి కూడా గతంలో పిలుపిచ్చారు.
ఆ విధంగా ఆయన కూడా ప్రత్యేకంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు స్కూల్స్లో ఏదైతే మనం యూనిఫామ్ పిల్లలకి ఇస్తా ఉన్నామో ఆ యూనిఫామ్ కూడా అనేక ఈ సింథటిక్ మిల్స్ వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు కూడా తక్కువ రేటుకి ఇస్తాం మేము, ఇంకా ఎక్కువ క్వాలిటీ ఇస్తామని చెప్పినప్పుడు కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేయకుండా ప్రభుత్వం నేరుగా ఆప్కో ఏదైతే ఈ చేనేత సంబంధించింది ఉందో ఆప్కోకే ఈ యూనిఫామ్స్ అన్ని కూడా గతంలో నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళకే ఇచ్చి ఈ చేనేత కుటుంబాలని ఎంకరేజ్ చేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే ఇక్కడ దాదాపు అన్ని ప్రాంతాల నుంచి మన తెలంగాణ లేకపోతే ఆంధ్ర కాకుండా వేరే పక్క రాష్ట్రాలు తమిళనాడు కానీ కర్ణాటక కానీ యూపీ నుంచి కూడా చాలామంది వచ్చారు. మనకి ఎన్నున్నా కూడా ఆంధ్ర అంటే కంచి కానీ లేకపోతే మన ధర్మవరం కానీ లేకపోతే గద్వాలు కానీ ఈ ఉప్పాడ రకరకాల ఈరోజు వీటికి బయట పెద్ద పెద్ద కుటుంబాల్లో కూడా ఏదైనా అకేషన్ మ్యారేజ్ కానీ లేకపోతే ఇంపార్టెంట్ ఈవెంట్ ఉంటే మన ప్రాంతాలకు వచ్చి ఇక్కడే నేరుగా ఆ ప్రాంతాల్లో వాళ్ళ కుటుంబాలకు కలిసి వాళ్ళతో స్పెషల్గా చెప్పి వాళ్ళు శారీస్ కూడా తయారు చేసుకునే పరిస్థితి మనకు ఉంది. అటువంటి ఈ చేనేత కళాకారులు వాళ్ళ భవిష్యత్తులో మరింత ఎంకరేజ్ చేసే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ఎగ్జిబిషన్ మనం పెట్టుకున్నామో క్లోజింగ్ లోపు మళ్ళీ ఇంకొకసారి నేను విజిట్ చేస్తాను. ఎందుకంటే ఇంకా కొన్ని స్టాల్స్లో స్టాక్ ఇంకా రాలా, ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఈరోజు ఒక రెండు మూడు రోజుల్లో మొత్తం ఫుల్ పీరియడ్కి వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ ఈ ప్రాంతాన్ని విజిట్ చేద్దాం. వాళ్ళకి కావాల్సిన ఇంకా ఏదైనా సపోర్ట్ గవర్నమెంట్ నుంచి కానీ ఏమైనా కావాలంటే ఎక్స్టెండ్ చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, శిల్పారామం ఎందుకంటే దీనికి స్పేస్ ఇచ్చి వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చినందుకు శిల్పారామం మేనేజ్మెంట్కి ప్రత్యేకించి చైర్పర్సన్ గారికి, అలాగే ఈ హ్యాండీక్రాఫ్ట్ సంబంధించిన ఏడీ గారికి. ఇప్పుడు నిన్నే క్యాబినెట్ అప్రూవ్ చేసింది జమిలీకి సంబంధించిన బిల్లు. అందరూ కూడా స్పెక్యులేషన్ ఏంటంటే బై ట్వంటీ ట్వంటీ సెవెన్
జమిలీ ఎన్నికలు వస్తాయని చెప్పేది
అందరూ అనుకుంటా ఉన్నారు.
ఇది
పార్లమెంట్లో కూడా ఆమోదం పొందాలి. పార్లమెంట్లో ఆమోదం పొందాలంటే ఇది కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ఇది కాబట్టి టూ థర్డ్స్ మెజార్టీ కావాలి. అది కూడా ఈ సెషన్లో పెడతారా నెక్స్ట్ సెషన్లో పెడతారా అనేది చూడాల్సిన అవసరం ఉంది. బట్ ఏదేమైనా దీన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈరోజు ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామ్యం. ఏదైనా అక్కడ తీసుకున్న ప్రతి నిర్ణయంలో కూడా చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారితో సంప్రదించి వాళ్ళకు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎక్కడో చోట ఎలక్షన్లు, ఓ చోట పార్లమెంట్ ఎలక్షన్ అవుతా ఉంటే ఇంకో చోట స్టేట్ ఎలక్షన్లు, లేకపోతే ఇంకో చోట లోకల్ బాడీస్, ఇట్లా సంవత్సరం పొడవునా కూడా ఎలక్షన్లు ఉంటూ ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది పడుతూ ఉంది. కాబట్టి ఇలా కాకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్, మొత్తం ఒకటే ఓటర్ లిస్టు మొత్తం పెట్టి టోటల్ పార్లమెంట్ అసెంబ్లీలకు ఒకసారి ఎలక్షన్లు అయిపోతే అయిపోయిన ఒక వన్ మంత్లో లోకల్ బాడీస్ ఎలక్షన్ పెడితే క్లియర్గా ఇంకా ఫైవ్ ఇయర్స్ అటు ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే పొలిటికల్ గవర్నెన్స్ కానీ అన్నీ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అడ్మినిస్ట్రేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉంటున్న ఉద్దేశంతో ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దీన్ని ఆలోచించడం, దానికి మాజీ రాష్ట్రపతి కోవింద్ గారి నాయకత్వంలో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయటం, ఆ కమిటీ డీటెయిల్డ్గా అన్ని రాష్ట్రాల్లో పర్యటించి అందరితో కూడా అన్ని పొలిటికల్ పార్టీస్తో చర్చించి దాని మీద ఒక రిపోర్ట్ కూడా ఫైనల్గా ఇచ్చి అది మంచిది, దాన్ని చేద్దామని చెప్పని ఆ కమిటీ రిపోర్ట్ ఇవ్వటం, దాన్ని లీగల్ సెక్షన్ కూడా యాక్సెప్ట్ చేయటం, మొన్న క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయిపోయింది. కాబట్టి అందరూ కూడా ఇక అది ఓన్లీ టైం ప్రాసెస్ తప్ప అంతా రెడీ అయిపోయింది అనుకుంటున్నారు. పార్లమెంట్లో కూడా ఆమోదం పొందిన తర్వాత ఖచ్చితంగా ఇది అవుతుందని చెప్పి ఆశించవచ్చు. బట్ దీన్ని మేము స్వాగతిస్తున్నాం.
సార్, వలస రాజీనామా రాజీనామాలు ఏవైతే జరుగుతున్నాయో దాని పట్ల మీరు ఏ-
శిల్పారామాన్ని అభివృద్ధి చేయాలండి
ఏదేది
ఈ వలస
వైసీపీ నాయకులు
రాజీనామా సార్, రాజీనామా
రాజీనామాలు.
రాజీనామాలు అవుతాయి
నిన్ననే
ఏముంది దాంట్లో? ఏముంది? అది క్వైట్ కామన్. అధికారం పోయిన తర్వాత రాజీనామా చేస్తూ ఉంటారు కదా.
కాదు సార్, అంటే టీడీపీలోకి
ఆయన రాజీనామా చేస్తూ చేస్తూ
శిల్పారామాన్ని అభివృద్ధి
ఏమన్నా
కూటమి ప్రభుత్వం, ఆయన రాజీనామా చేస్తూ చేస్తూ కూటమి పరిపాలన బాగుందని కామెంట్స్ కూడా చేస్తున్నారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క మంచిది మరి, బాగుంది కాబట్టి బాగుంది అన్నాడు.
సార్
బాగుంది కదా, బాగాలేదా
అంటే పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తారా సార్?
చూద్దాం. ముందు ఆయన చెప్పని, ఈ పార్టీలోకి వస్తారో లేకపోతే ఆయనకి ఆప్షన్లు చాలా ఉంటాయి కదా మనుషులకి.
సార్ శిల్పారామాన్ని అభివృద్ధి చేయాలి సార్. తమరు అధికారంలో ఉన్నప్పుడు ఒక టూరిజం కూడా బోట్ షికారు అవి ఉండేవి, అవి కూడా
తప్పకుండా ఇప్పుడే మా వాకర్స్ సీనియర్ సిటిజన్స్ కూడా కలిశారు. గతంలో కూడా ఇక్కడ దీంట్లో ఏదో ఛార్జెస్ పెడుతున్నారంటే చెప్పి ఆ ఛార్జెస్ లేకుండా చేస్తాం.
బోట్ షికారు ఉండేది సార్.
అదే దాన్ని దీన్ని చాలా మంచి లొకేషన్లో బ్యూటిఫుల్ ఇది ఉంది.
బోట్ షికారు.
దీన్ని తప్పకుండా చైర్పర్సన్ కూడా ఉన్నారు, అధికారులతో కూడా మాట్లాడి తప్పకుండా దీని మీద దృష్టి పెడతాం. దీన్ని ఒక మంచి హ్యాపెనింగ్ ప్లేస్గా, అందులో గతంలో మనం ఇక్కడ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఒక నైట్ బజార్ కూడా పెట్టాం. తర్వాత రెగ్యులర్గా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండేవి, ఆ బోట్ షికారు, ఇట్లా చాలా ఈవెంట్స్కి ఇది ఒక వేదికగా ఉండేది. అటువంటిది రెగ్యులర్గా ఏ ప్రదర్శనలు ఉండేవి, ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా. ఇప్పుడు ఇవన్నీ కూడా అయిపోయినాయి. దీన్ని తప్పకుండా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మొన్న నేను దుర్గేష్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. దీన్ని కొంత ఏదో ఈ మధ్య ఈ పీపీపీ మోడల్లో కూడా కొంత డెవలప్ చేయాలని కూడా ఒక ప్రపోజల్ ఉంది. ఇవన్నీ కూడా త్వరలోనే మెటీరియలైజ్ అయ్యి ఇది ఒక మంచి హ్యాపెనింగ్ ప్లేస్, మంచి సెంటర్గా తయారవుతుంది.